ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా సదాశివపేట మండల్ నిజాంపూర్ గ్రామంలో భూభారతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా TGIIC chairman Nirmala Jaggareddy, CDC chairman Gadila Ram Reddy, మండల అధ్యక్షుడు సిద్ధన్న పాటిల్, market committee chairman Sukumar, vice chairman కంది కృష్ణ, ఎంఆర్ఓ సరస్వతి, సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి, ఎంపీటీసీ మధుసూదన్ రెడ్డి, పంచాయతీ సెక్రటరీ ప్రదీప్, ప్రజా ప్రతినిధులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
16 వరకు రికార్డ్స్ ఎక్కడ మారలేవు సార్. 1955 నుండి 16 వరకు.
అది మనకు ఇప్పుడు చెక్ చేయాల్సి వస్తుంది. మనకు ఇట్లా మానే, ఎందుకు మానే, ఎక్కడ మనకి ఇల్లీగల్ కనిపిస్తుంది, అది దాన్ని మళ్ళీ చేంజ్ చేయాల్సి వస్తుంది.
మేమేమంటే 1955 నుండి 16 వరకు ఓన్లీ ఇట్లా పేరు రాసింది తలారి ప్రభు అని. ఆ పేరు కాడ ఏం చేసి ఆయనకి 3 ఎకరాలు రాసింది. ఈ మాకు 3.
కాకపోతే మా అన్నింట్లకు కొంతమందికి 20 పడ్డది, 21 పడ్డది, అట్లా అట్లా పడ్డది మేడం అది.
భూభారతి రెవెన్యూ సర్వే చట్టానికి నా
నీ పాస్బుక్ జిరాక్స్, నీ జిరాక్స్ పెట్టుకో. ఇంకో సెట్ ఉందా ఇది? జిరాక్స్ తీసి పెట్టుకుంది. జిరాక్స్ తీపిచ్చి.
దయచేసి అందరు కూర్చొని నిజాంపూర్ గ్రామ రెవెన్యూ సదస్సు పలుకుతున్నాం. అలాగే CDC chairman, market committee vice president, ATMA committee chairman గారికి ఈరోజు నిజాంపూర్లో ఇప్పటివరకు 45 అప్లికేషన్స్ వచ్చినాయి. మద్దికుంట కూడా 45 అప్లికేషన్స్ వచ్చినాయి మేడం. ఇంకా కూడా ఉన్నారు మేడం. సో ఇవన్నీ కూడా 20వ తేదీ తర్వాత ఈ టీం మెంబర్స్ అందరం కూడా అర్జీదారుల ఫిజికల్ పొజిషన్ రికార్డు వెరిఫై చేసి వాళ్ళ ఇష్యూ ఏంది రిజాల్వ్ చేయడానికి మనం నివేదిక పంపిస్తాం మేడం. ఈ నిజాంపూర్ గ్రామ రెవెన్యూ సదస్సును ఉద్దేశించి
ఉమా భారతమ్మని ఇలాంటి
మొత్తం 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 మేడం.
అసలు సర్వే నంబర్ చెప్పు, అసలు చెప్పు,
నాదిగా అట్లేదు.
నీ పేరు చెప్పు.
విజయ్, నిజాంపూర్.
ఏ ఊరు? ఎంత ఉంది భూమి?
మొత్తం 19 పోతాం ఇద్దరం.
ఏమైంది? ఏం కావాలి ఇప్పుడు నీకు?
భూమి క్యాన్సల్ అయింది.
మళ్ళా బుక్లు ఎక్కాలని అడుగు.
మళ్ళీ బుక్ లెక్కాలి అంతే.
ఎప్పుడు తీసేసిండ్రు? ఎప్పుడు? ఎన్నేళ్ళ కింద? 2 ఏళ్ళైందా, 5 ఏళ్ళైందా?
వచ్చి బుక్కున్నదమ్మా, ఏడ బుక్ ఉన్నది? టీఆర్ఎస్లో రాలేదు.
ధరణిలో పోయింది అంతేనా?
ధరలు నవ్వింది మేడం.
ఓకే సరే.
నా పేరు ఆమె కోడలి, నేను సుశీల నా పేరు. మాది 7 ఎకరాల 16 గుంటల భూమి. కాకపోతే ఆయన 20,000 తెచ్చుకున్నా అని సంతకంకు 20,000 సంతకానికి 7 ఎకరాల 16 గుంటల భూమి ముద్ర చేసుకున్నాడు ఆంధ్ర ఆయన.
ఎప్పుడు?
మాది మాకు చేసిస్తాను.
ఎన్నేళ్ళు అయింది?
ఎన్నేళ్ళు అంటే ఇప్పుడు సంవత్సరం దగ్గర వస్తుండొచ్చు.
10 ఏళ్ళు అవుతుందా? అది రూల్ చూస్తారు, ఎంఆర్ఓ చూస్తారు, ఆ రూల్ ఏముందో చూస్తారు.
అదొకటి మాకు సాయం చేసేది మేడం మీకు
ఈ చట్టంలో భూభారతి చట్టంలో ఏముంటే అది చేస్తాం.
సరే,
అలాగే చేయలేం కానీ రూల్ ప్రకారంగా చేస్తాం.
అదొక సాయం చేయండి మీకు.
చూస్తారు అది. నువ్వు ఇచ్చిన కదా దరఖాస్తు సుశీల ఇచ్చినా? సరే,
అంటే మా నాయనలు ఇద్దరు, మా పెద్దనాయన పిల్లలు లేరు, ఎవరు లేరు. మా చంద్రకి ఇద్దరు ఇద్దరు కొడుకున్నా భూమి 30 అంతెక్కింది, 36 గుంటల భూమి ఎక్కలేదు. తిరిగి తిరిగి కాళ్ళు అరిగిపోతున్నాయి.
ఇంకా వస్తున్నారు.
ఇప్పటికి భూమి అయితే సార్. తిరిగి తిరిగి ఇప్పుడు సంవత్సరం అయితే తింటే పేపర్ను మేడం చూడమాను, ఎప్పుడో ఇచ్చిన పేపర్ ఇప్పటికి భూమి అయితే లేదు. అంత భూమి మా పెద్ద ఆలోచన ఎవరు లేరు. కావాలంటే ఊరంతా ఎంక్వైరీ చేసుకోండి. ఊరంతా మొత్తం నిజాంపురం లాగా మొత్తం ఎంక్వైరీ చేయమను. మా పెద్ద
సరే మల్లయ్య, పెద్దనాన్న అంటున్నావు కదా, పిల్లలు లేరు, భార్య కూడా లేదు.
ఎవరు లేరమ్మా, లేరు.
ఓకే, నీకు పిల్లలు ఉన్నారా?
నాకున్నారమ్మా.
ఓకే ఓకే సరే చూస్తారు.
మీ చంద్రయ్య, మా ఏళ్ళు ఇద్దరు, చంద్రయ్య
సరే ఓకే.
నిజాంపూర్ బోడ మూలాన్ని నా భూమి ఎకరా గుంట భూమి మా తాతలకు ఇచ్చి తాతలు రాసింది తుక్కలకు మా తాతల ఉన్నారు భూమి. అంటే ఇప్పుడు ఆయన పట్ట చేసుకున్నాడు. కొండ చెట్టు కొండ పట్ట చేసుకున్నాడు మామరాయన్ని కొండ పట్టేసుకున్నాడు. ఒక్క ఎకరా గుంట భూమి పట్టేసుకున్నాడు. ఇప్పుడు కోట కేసేసిన కేసేస్తే అది అయితే లేదు.
పెట్టేశా. రైట్. ఇక్కడ చూడు. ఇక్కడ చూడు. అరే చూడండి సర్పంచ్ సాబ్, ఇక్కడ చూడు.
తలారి నీలమ్మ మనయ్య. సాజిద్ అలీ మీద బాల నింబోజీ అంజమ్మ. అంజమ్మ వాళ్ళు ఉన్నారు. బి మానయ్య అడవయ్య. అంజమ్మ, అంజమ్మ తీసుకోండి. బి మానయ్య అడవయ్య రెండు. మేనగారి రాములు బాగయ్య. రామ్ పెంటయ్య మీరా? పెంటయ్య. లక్ష్మమ్మ దుర్గ. ఎం గోపాల్ ఎల్లయ్య.
రైట్.
నాలుగల నరసింహులు వెంకయ్య నాగయ్య మీద. బి బాల జయలక్ష్మమ్మ మీద. ఎవరమ్మా? లక్ష్మములు వెంకయ్య. కాదు కదా, మనం అక్కడ కేసు.
రాములు.
సందేశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
ఈరోజు సదాశివపేట మండల్ నిజాపూర్
భారతి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి నిర్మలా జగ్గారెడ్డి టీజీఐఐసి చైర్మన్ గారికి మరియు ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభుగౌడ్ గారికి, శ్రీనివాసరెడ్డి గారికి, మాజీ సర్పంచ్ గోపాల్ గారికి, మార్కెట్ కమిటీ డైరెక్టర్లు మరియు విష్ణువర్ధన్ రెడ్డి, మన సంజీవ్ రెడ్డి, మిగతా గ్రామ ముఖ్యులందరికీ ఈ సందర్భంగా శుభాకాంక్షలు. ప్రజారాజ్యం వస్తే రైతు రాజ్యం వస్తుందని చెప్పిండ్రు. మరి రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు రైతులు వారి సమస్యలు చెప్తే మరి అన్ని సమస్యలు విన్న తర్వాత మా ప్రభుత్వం ఏర్పాటైతే ఈ ధరణి అనే దాన్ని బంగాళాఖాతంలో విసిరేస్తామన్నారు. దాన్ని మాట ఇచ్చిన ప్రకారము ప్రజాప్రభుత్వం ఏర్పాటు చేసిన మరుక్షణం అనౌన్స్ చేయడం జరిగింది. దానిలో భాగంగానే మరి చాలామంది మేధావులు, అనుభవజ్ఞులు వారందరితోటి సమీక్షించిన తర్వాత ఈ భూభారతి చట్టాన్ని తీసుకురావడం జరిగింది. గతంలో ధరణిలో ఏదైనా తప్పు జరిగితే మరి ఎక్కడ అప్పీల్ వెళ్ళడానికి వీలు లేకుండే, మరి ఈ భూభారతిలో ఎక్కడన్నా ఎంఆర్ఓ లెవెల్లో పొరపాటు జరిగినా ఇంకెక్కడ జరిగినా మరి దాని మీద మనం అప్పీల్ చేసుకోవచ్చు. చాలా మటుకు ప్రతి సమస్య ఎంఆర్ఓ గారి దగ్గరనే పరిష్కరించబడుతుంది. కాని పక్షాన ఆర్టీఓ గారి దగ్గర కానీ ఉంటే కలెక్టర్ గారికి. మరి గతంలో ఏదైనా సమస్య వస్తే సీసీఎల్ వరకు పోవలసిన పరిస్థితి వస్తుండే. మరి మన రైతులు ఏమని చెప్పి మరి అదేవిధంగా రద్దు చేయబడినటువంటి విఆర్ఓ వచ్చిన తర్వాత గ్రామంలో ఇంకేమైనా సమస్యలు ఉంటే కూడా మరి వారి ద్వారా వారి దృష్టి చేస్తే ఎంఆర్ఓ గారి దృష్టి ప్రభుత్వంలో ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారము ప్రతి ఇచ్చిన హామీని అమలు చేసుకుంటూ పోతున్నారు. ఇంకా కొన్ని ఉన్నాయి కాబట్టి.
చర్చ కార్యక్రమం ఈరోజు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ఎంఆర్ఓ గారు, అలాగే మిగతా సిబ్బంది, సిడిసి చైర్మన్ రామరెడ్డి గారు, ఆత్మ కమిటీ చైర్మన్ ప్రభు గారు, మార్కెట్ చైర్మన్ కుమార్ గారు, వైస్ చైర్మన్ కృష్ణ గారు, అలాగే ఎక్స్ సర్పంచ్ శ్రీనివాస్ రెడ్డి గారు, మరి సంజయ్ రెడ్డి గారు, విష్ణువర్ధన్ రెడ్డి గారు, అలాగే డైరెక్టర్స్, మార్కెట్ చైర్మన్ డైరెక్టర్స్, మరి ఇక్కడ ఇచ్చేసిన గ్రామ పెద్దలకి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కరిస్తూ, మున్సిపల్ చైర్మన్ సత్యన్నకి, అలాగే పత్రికా విలేకరులకి నమస్కరిస్తూ, ముఖ్యంగా దీని ఉద్దేశం మీ అందరికి అర్థమై ఉంటుంది. ఇప్పటికే అప్లికేషన్స్ రావడం జరిగింది, ఇచ్చే వాళ్ళు కూడా ఉన్నారు. మరి ప్రతి అప్లికేషన్ ఇచ్చిండ్రు అంటే మరి వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పడ్డారో అనేది మనకు అర్థమవుతుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే రెవెన్యూ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు మరి ఒక కమిటీని వేసి, ఇప్పుడేదో మన ఒక ఊర్లోనే 45 వచ్చినాయి, ఇప్పటికి మళ్ళీ అప్పటి వరకు మరి ఇంకా కూడా 10 వరకు కూడా రావచ్చు. రాష్ట్రమంతా కూడా దీన్ని అవగాహన చేసుకొని అనుభవజ్ఞులైన ప్రతి ఒక్కరిని కూడా ఆ కమిటీలో చేర్చి ఒక్కొక్క సమస్యను ఎట్లా నివారించాలి, గత ప్రభుత్వం చేసిన అంతకుముందు కూడా తప్పులు జరిగినవి ఉన్నాయి. మరి ఈ తప్పులను సవరించాలంటే ఏ సిస్టంగా పోవాలి, మరి వాళ్ళకు భూమి ఉన్న వ్యవసాయదారునికి ఏ విధంగా న్యాయం చేయాలని కమిటీ మెంబర్లు ఆలోచన చేసి ప్రతి సమస్యకు మార్గం అనేది తీసుకురావడం జరిగింది. మీకు తెలుసు సమస్యలు, ఈ ఊర్లో ఎంతమంది సమస్యలు ఉన్నాయి మీ అందరికీ తెలుసు. ఒకరేమైందంటే ఇనాం భూమి ఉంటుంది, అది మనకు పట్టా కావాలని కొంతమంది భూమి అమ్ముకొని మరి ఆ భూమి సమస్యలు కూడా రావడం జరిగింది. అమ్మిన భూమి కూడా సమస్యలు, కొన్నోళ్ళకి సమస్యలు, అమ్మిన వాళ్ళకి సమస్యలు, ఇలా రకరకాలుగా సమస్యలు. కలెక్టర్ని కలవాలి, ఎంఆర్ఓని కలవాలి అని అప్లికేషన్ పట్టుకొని తిరిగి తిరిగి కూడా మనకు సమాధానం దొరకలే. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం నుంచి సపోర్ట్ లేదు, ఏమి చేయాలనేది కూడా అధికారులకు చెప్పలేదు కాబట్టి అధికారులు కూడా ఏం చేయలేకపోయారు. ఎన్నిసార్లు వచ్చినా చూస్తామనో, లేకపోతే పై అధికారికి దగ్గరకు పోమనో, ఆ పై అధికారి దగ్గరకు పోతే కోర్టుకు పోమనో చెప్పింది. కానీ సమస్యను మాత్రం మరి తీర్చే పరిస్థితుల్లో గత ప్రభుత్వం లేకుండే. దరఖాస్తులు అధికారులే మన ఊరికి వచ్చింది. ఎప్పుడైనా అధికారులు 10 ఏళ్ళలో వచ్చిండ్రా, మీ సమస్య ఇది ఉంది తీరుస్తామని అడిగి ఎప్పుడైనా వచ్చిండ్రా? వచ్చిండ్రా చెల్లె? వచ్చిండ్రా? మిమ్మల్ని సమస్య ఉంటే మేము తీరుస్తామని అధికారులు వచ్చిండ్రా? రాలేదు. మనం పోతే దొరికిండ్రా? దొరకలేదు. ఎందుకంటే వాళ్ళు ఏదో పని మీద పోయినామని చెప్పి మరి వాళ్ళు.